Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఆ!
ధనుర్లగ్నంలో చూద్దాం. ధనుస్సు రాశికి మనం వచ్చినట్లయితే ఏం చెప్పబడి ఉంది?
హ్మ్.
ధనుస్సు రాశిలో అద్భుతాలు చూస్తారు, ఇక అన్ని విధాలుగా విజయాలు అని అంటారు.
హ్మ్. అన్నట్టు.
కానీ ఎవరికి దక్కుతుంది విజయాలు అని అంటే ఏ వ్యక్తి అయితే మేష వృషభ లగ్నాలలో, కన్యా ధనుర్లగ్నాలలో జన్మించి ధనుస్సు రాశి అయితే వందకి వంద శాతం శుభ ఫలితాలు పొందుతాడు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఏ వ్యక్తి అయితే మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నం, మకర లగ్నంలో జన్మించి ఉండి ధనుస్సు రాశిలో జన్మిస్తాడో ఆ వ్యక్తికి ప్రధానంగా డెబ్భై ఐదు శాతం మాత్రమే శుభ ఫలితాలు పొందుతాడు.
హ్మ్. ఓకే.
ఏ వ్యక్తి అయితే కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నంలో జన్మిస్తాడో ఆ వ్యక్తి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి కారణం చేత ఇరవై ఐదు శాతం మాత్రమే శుభ ఫలితాలు పొందుతాడు.
హ్మ్.
ఇది చెప్పబడి ఉంది.
హ్మ్.
కాబట్టి ఇంత విన్న తర్వాత నిజంగా చెప్పండి, ఈ చెప్పినటువంటి అన్ని రాశుల్లో అందరికీ చెప్పిన విధంగా శుభము అందరికీ, అశుభము అందరికీ మధ్యస్థంగా ఉంటుందా?
ఆ!
ప్రధానంగా లగ్నాలు ప్రధానమమ్మ, రాశుల కన్నా లగ్నాలే ప్రధానం.
మారుతూ ఉంటాయి. ఆ! అవి ముఖ్యంగా చూసుకోవాలి. మరి ప్రభావాలు అన్నారు కదండి, ఎలాంటి సమస్యలు వస్తాయి సాధారణ తెలుసుకోవచ్చా, గుర్తించవచ్చా ఇది ఖచ్చితంగా గ్రహణ ప్రభావమే అని?
తప్పకుండానమ్మా.
హ్మ్.
ఇప్పుడు తులారాశిలో అనుకున్నారనుకోండి, సంతానం వలన ఇబ్బందులు, సంతానం మూలకంగా ఖర్చులు పెరగడం, అలాగే ప్రధానంగా చూసుకుంటే శత్రు సమస్యలు కూడా పెరగడం, వృశ్చిక రాశి వారికి వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి రావడం, ఎంత పని చేసినా సంతోషం లేకపోవడము, అలాగే ఫిక్స్డ్ అసెట్స్ లిక్విడేట్ అయిపోతాయి, కరిగిపోతాయి, స్థిరాస్తులను అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఆ! హ్మ్. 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 అయ్యో! హ్మ్. ఆహా!
ధనుస్సు రాశి వారికి గొప్పగా ఉందని చెప్పినా కొన్ని లగ్నాల్లో జన్మించినటువంటి కారణం చేత సోదరి సోదరీమణుల మధ్య విభేదాలు, తెలిసిన వారితో విభేదాలు, అలాగే ప్రధానంగా డబ్బులు అప్పుగా ఇచ్చేసి నష్టపోవడం, రాని బాకీలుగా ఉండడం, ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిదీ సమస్యగా ఉండడం, అనుకున్న పని జరగకపోవడం, అశాంతిగా ఉండడం, అలాగే ఉద్యోగాలు కోల్పోవడం, వ్యాపార వృత్తి నష్టాలు కలగడం, శుభకార్యాలు అనుకున్నవి వెనక్కి వెళ్ళిపోవడం, ముందునయ్యి వెనకగోయి అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క పరిస్థితులు కార్తీక మాసం మొత్తం వరకు కూడా ఉంటాయమ్మా.
ఆహా! అప్పటి వరకు చూస్తా. మరి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా గురువుగారు వీటికి? ఏం చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండానమ్మా. ప్రతి సమస్యకి కూడా రెండు రకాలైనటువంటి పరిహారాలు ఉంటాయి, ఏ సమస్యకైనా.
హ్మ్.
ఇప్పుడు మీకు ప్రధానంగా ఒక వ్యక్తి స్కూల్లో చేర్పిస్తారు స్టూడెంట్ని.
హ్మ్.
గొప్పగా చదువుకున్నవాడైతే స్కూల్లోనే ఉంటుంది, కానీ ఆ స్కూల్లో చెప్పింది అర్థం కాక మళ్ళీ పిల్లలకి ట్యూషన్లు పెడతారు, అప్పుడు కుదురుకుంటారు. ట్యూషన్లో ఉండడం ద్వారా కాస్త మంచి ర్యాంకులు సంపాదించుకోవచ్చు.
అవును.
అలాగే ప్రతి సమస్యకి ఇది సంబంధించిన దైవికమైనటువంటి సమస్య. ఈ సమస్యకి దైవ పరిష్కారము, మానవ పరిష్కారము అనేటువంటిది చేసుకోవాలి. ముందుగా ఈ దైవ పరిష్కారం కనుక చూసుకున్నట్లయితే ఏర్పడుతున్నటువంటి గ్రహణం ఏర్పడుతున్నటువంటి నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఎనిమిదవ తారీఖు రాత్రి పది గంటల వరకు ఉన్నటువంటి కారణం చేత మన పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క చెప్పబడినటువంటి సోకాల్డ్ మిథున, కర్కాటక, సింహ, తుల, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి సంబంధించి కొన్ని దోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి గ్రహణ దోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. నా వ్యక్తిగత అభిప్రాయంలో పన్నెండు రాశుల్లో జన్మించిన వాళ్ళు చేసుకోవాల్సిందేనమ్మా. ఈ కార్యక్రమంలో గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. కేవలం నూట ఎనిమిది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్గా చేసుకోవచ్చు. ఇక మానవ పరిహారాలు ఉన్నప్పుడు ఆ గ్రహణం సమయం అనేటువంటిది పట్టు తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు రాత్రి ఏడవ తారీఖు, మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు విడుపు. ఈ సమయంలో పట్టు విడుపు స్నానాలు ఆచరించి ఆ మధ్య సమయంలో కులదేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, గురువుగారు ఇచ్చినటువంటి మంత్రోపదేశము ఇవి పూర్తిగా పురస్చరణ చేసుకోవాలి. ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకున్న తర్వాత ముఖ్యంగా ఒక మట్టి పాత్ర కానీ, కాంస్య పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ సంపాదించుకొని అందులో వెండి చంద్రబింబము, సూర్యబింబము, నాగబింబము వేసి అవి మునిగిపోయేంతగా ఆవు నెయ్యి వేసి తదనంతరం కిలోంబావు బియ్యము, కిలోంబావు మినుములు, అలాగే కొన్ని నల్ల నువ్వులు మరియు శ్వేత వస్త్రం, బ్రాహ్మడు కట్టుకునే వస్త్రం ఇవి ఒక చాటలో వేసి దానిపైన విస్తరాకు వేసి ఆ విస్తరాకు మీద ఈ యొక్క పాత్ర అనగా ఆవు నెయ్యి బింబములతో కూడుకున్నటువంటి పాత్ర పెట్టి బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళైనా కానీ లేదా బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొనైనా కానీ సంకల్పం చెప్పుకొని తదనంతరం బింబ దర్శనం చేసుకోవాలి.
అందులో
ఆ తన ముఖాన్ని ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసిన దాంట్లో ముఖాన్ని చూసి తదనంతరం బ్రాహ్మణికి దానం చేయాలి.
అవునయ్య.
ఒకవేళ బ్రాహ్మణికి దానం తీసుకోలేని పక్షంలో దేవాలయంలో దీపారాధనకి వాడవచ్చు.
ఓ
ఎక్కడైనా కానీ ఆ పాత్రలో ఒత్తివేసి దీపారాధన చేయవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి వెండి బింబము, సర్పబింబము, ఆ వెండి చంద్ర సూర్య సర్పబింబాలని బ్రాహ్మడికి దా ధాన్యంతో సహా దాన దక్షిణ ఇచ్చి దానం చేయడం, స్వయం పాకము కూడా బ్రాహ్మడికి దానం చేయాలి.
ఓ
ఈ విధంగా చేస్తే సంపూర్ణముగా గ్రహణ దోష నివారణ జరుగుతుంది. అలాగే అవకాశం ఉంటే మంత్ర పరిహారంలో భాగంగా ఎనిమిదో తారీఖు రోజున మన పీఠమాధ్యమంలో జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. లేదా మీ చుట్టుపక్కల ఎక్కడ ఈ కార్యక్రమాలు జరిగితే ఈ గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో మీరు పాల్గొనవచ్చు.
పాల్గొనవచ్చు అంటారు. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.